తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
తెలివి కళ్ళు మీ కాళ్ళు పట్టుకుని చెప్తున్నా, కేసీఆర్ ఓడగొట్టారు మీరు. కేసీఆర్ ఓడగొట్టారు, కేసీఆర్ ఓడగొట్టారు. పెద్దాయన కాళ్ళు పట్టుకుంటాం, కేసీఆర్ అయితే ఓడగొట్టాలి మీరు. మేము మేము అంతా చచ్చిపోయేదే, మేము బతికేటట్టు లేవు ఇక్కడ. గో ఊరితాడు ఎందుకు చెప్తున్నామంటే కేసీఆర్ని ఓడగొట్టకపోతే మాకు ఇదే గతి. చదువుకున్న పిల్లగాళ్ళకు హాస్టల్ ఉండే పరిస్థితి లేదు.
పిహెచ్డీ చేసి డబుల్ పీజీ చేసి ఖాళీగా తిరుగుతున్నాం.
తమ్ముడు కేసీఆర్ లాంటి వాళ్ళని ఓడగొట్టింది. కొంచెం చేసి సపోర్ట్ చేయకండి మా నిరుద్యోగులు, మా నిరుద్యోగులు బతకాలి. మా పరిస్థితి ఘోరం. పెద్దాయన మేము ఓయి విద్యార్థులు, కేసీఆర్ను ఓడగొట్టరు పెద్దాయన ఉంటుందా? కేసీఆర్ కేసీఆర్ను ఓడగొడితేనే మాకు గతి.
సరే, ఓకే ఓకే ఓకే.
మీ కాలు పట్టుకొని చెప్తున్నా,
కారు చిత్తు చిత్తుగా పోతుంది, ఏం బాధపడకూడదు, మునుగోడుకు రాదు.
చాలు దొర కాపాడుకుందాం నిరుద్యోగ విద్యార్థుల్ని. కేసీఆర్ కోటేస్తే నిరుద్యోగులకు, కేసీఆర్ కోటేస్తే నిరుద్యోగులకు, కేసీఆర్ కోటేస్తే నిరుద్యోగులకు, కేసీఆర్ కోటేస్తే నిరుద్యోగులకు కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. పాలు దొర, పాలు దొర, పాలు దొర, పాలు దొర. నిరుద్యోగులను కాపాడుకుందాం, కాపాడుకుందాం. కేసీఆర్ అనే దుర్మార్గాన్ని ఓడగొట్టాలని మునుగోడు ప్రజలకి కాలుమొక్కి విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి మాలాంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక ఇవాళ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. ఎక్కడో దుబ్బాకలో పడుకున్న కేసీఆర్ హుజూరాబాద్ లో లేచిండు, హుజూరాబాద్ లో మళ్ళీ హుజూరాబాద్ లో పండుకున్న కేసీఆర్ ఈడ మునుగోడులో ఎలక్షన్లు వస్తే లేచిండు తప్ప ఇప్పటి వరకు నిరుద్యోగులు అనే వాళ్ళు గుర్తులేరు కేసీఆర్ కి. మాలాంటి నిరుద్యోగుల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మునుగోడు ప్రజలకు ఉన్నది. కేసీఆర్ ని ఓడగొడితే మాలాంటి నిరుద్యోగులు మళ్ళీ బ్రతికి పట్టగడతారు, లేకపోతే మళ్ళీ నిరుద్యోగులు ఆత్మహత్య చవి చూడాల్సి వస్తుంది. కాబట్టి కేసీఆర్ కు బుద్ధి చెప్పమని మనం ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. మునుగోడు ప్రజలారా, ఈ కేసీఆర్ ని ఓడగొట్టి శ్రీకాంతాచార్య లాంటి వాళ్ళకు ఘనమైన నివాళులు అర్పించండి. మన నల్లగొండ జిల్లా బిడ్డ కొండేటి వేణుగోపాల్ రెడ్డి మన నల్లగొండ జిల్లా బిడ్డ. కేసీఆర్ అనే దుర్మార్గుని ఓడగొడితే వాళ్ళకు నిజమైన తెలంగాణ అమరులకు నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మాలాంటి బిడ్డల్ని కాపాడుకుంటారో మీరు చంపుకుంటారో ఒక్కసారి ఆలోచించుకొని కేసీఆర్ బుద్ధి చెప్పమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.